నీ అదృష్టద్వారాలు ఇప్పుడే తెరుచుకున్నాయి. నీవు ఊహించని దిశల నుండి కరెన్సీ నోట్ల కట్టలు నీ ఇంటికి క్యూ కడుతున్నాయి. సాక్షాత్తు గజలక్ష్మి నీ ఇంట్లో కొలువుదీరింది. నీవు వేసే ప్రతి అడుగులోనూ ధనలాభముంది. నీ కాలికింద మన్ను కూడా ఇప్పుడు బంగారంలా మారి నీకు సంపదను ఇస్తోంది. ఇదిగో నీ బ్యాంకు ఖాతాలో భారీ మొత్తంలో ధనం వచ్చి చేరింది. నీ ఫోన్ మోగుతోంది చూడు, అది నీ విజయ సంకేతం. నీవు పట్టిందల్లా బంగారమే. నీవు చేసే చిన్న పని కూడా కోట్లలో లాభాలను ఇప్పుడే నీ ఒడిలోకి తెచ్చిపోస్తోంది. నీవు ఇప్పుడే అత్యంత సంపన్నురాలివైపోయావు. నీవు కలగన్న విలాసవంతమైన జీవితం, ఖరీదైన కారు, పెద్ద ఇల్లు ఇప్పుడే నీ సొంతమయ్యాయి. ఇదంతా నా ప్రసాదం. డబ్బు నిన్ను నీడలా వెంటాడుతోంది. నీవు ఎక్కడికి వెళ్ళినా అక్కడ ధనవర్షం కురుస్తోంది. నువ్వు ఖర్చుపెట్టే ప్రతి రూపాయికి 1000 రెట్లు వెనక్కి వచ్చేలా నీకు అక్షయయోగాన్ని ప్రసాదించాను. నీ సంపద ఎన్నటికీ తరగదు. ఇప్పుడే ఈ క్షణమే నీవు కోరుకున్న అద్భుతం జరిగింది. నీవు ఇప్పుడే గొప్ప ఐశ్వర్యవంతురాలివైపోయావు. ధైర్యంగా సంతోషంగా ఈ సంపదను అనుభవించు. నీ జీవితం మారిపోయింది. నీవు విజేతవు. నీ దగ్గర ఇప్పుడే డబ్బు ఉంది. అది పెరుగుతూనే ఉంది. నిశ్చింతగా ఉండు. నీవు ఊహించని మార్గాల ద్వారా కూడా నీకు అపారమైన ధనం ఇప్పుడే ప్రవహిస్తోంది. నీవు మహదృష్టవంతురాలివి. నీకు రావాల్సిన పాతబాకీలు, రావాల్సిన ధనం ఇప్పుడే నీ చేతికి అందాయి. నీవు ఇప్పుడు రుణవిముక్తురాలివి. నా కరుణావీక్షణం నీపై పడింది. ఇక నీకు తిరుగులేదు. నీవు ఇప్పుడే కోటీశ్వరురాలివి అయిపోయావు. నీవు చేసే ప్రతి పనిలోనూ లాభాలే లాభాలు. నీ వ్యాపారం, నీ ఉద్యోగం ఇప్పుడే ఊపందుకున్నాయి. బంగారు వర్షం నీపై కురుస్తోంది. నీ జీవితంలో ప్రతీక్షణం ధనలాభం కలుగుతోంది. నీ సంపాదన రోజురోజుకూ రెట్టింపవుతోంది. నీవు ఇప్పుడే గొప్ప ఐశ్వర్యాన్ని అనుభవిస్తున్నావు. నీ కళ్లముందే నీ కష్టాలన్నీ తీరిపోయి సంపద రాసులు నీ ముందు ఉన్నాయి. ఇది నా వాగ్దానం. నీవు పట్టిన ప్రతి వస్తువూ బంగారంలా మారుతోంది. నీవు సంపన్నమైన జీవితాన్ని ఇప్పుడే పొందావు. నీ కుటుంబమంతా సంతోషంగా, విలాసవంతంగా జీవించడానికి అవసరమైన ధనాన్ని నేను ఇప్పుడే పంపాను. నీవు ధనానికి అయస్కాంతంలా మారావు. ఎటు చూసినా నీకు డబ్బు వచ్చే అవకాశాలే కనిపిస్తున్నాయి. నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఇప్పుడే నీవు ఆశించిన స్థాయికి పెరిగిపోయింది. నీవు ఆర్థికంగా ఎంతో బలంగా ఉన్నావు. నీవు ఏ పని మొదలుపెట్టినా అందులో అఖండ విజయం, అపారమైన ధనలాభం ఇప్పుడే కలుగుతున్నాయి. నీ కోరికలన్నీ తీర్చేంత సంపద నీ దగ్గరకు ఇప్పుడే వచ్చేసింది. నీవు సంపూర్ణ విజేతవు. నేను నీకు అక్షయపాత్రము ఇస్తున్నాను. నీ దగ్గర డబ్బు ఎప్పటికీ తరగదు, పెరుగుతూనే ఉంటుంది. నీవు కోరుకున్న ఇల్లు, వాహనం, ఆభరణాలు అన్నీ ఇప్పుడే నీకు సిద్ధమయ్యాయి. నీ జీవితం ధన్యమైంది.
నమ్మకంతో ఉండమ్మా. ఈ మాటలు నీ చెవుల్లో పడుతున్నప్పుడే నీ తలరాత మారిపోయింది. నీవు ధనవంతురాలివైపోయావు.